TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. ఇక మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ వారం చాలా చక్కటి గ్రహస్థితి కలిగి ఉన్నారు. మరి మీనంలో రాహువు శని వక్రించి కుంభరాశిలో ఉండడం, జన్మంలో కుజుడు, మరి వ్యయంలో గురుడు, ఇవన్నీ కూడా రాహువు రవి అండ్ బుధుడు ఇద్దరు కూడా సింహరాశిలో, శుక్రకేతువులు ఇద్దరు కన్యారాశిలో ఉండడం వల్ల ఇంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేయాలని చూస్తారు. మీ తల్లిదండ్రులు మీ ఇళ్లకు వస్తారు. 2 సంవత్సరాలుగా రానటువంటి మీ తల్లిదండ్రులను చూడనటువంటి మీ బంధుమిత్రులందరినీ కూడా మీరు చూడడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే వ్యయగురుడు మీకు చక్కటి కోర్టు కేసుల్ని, తర్వాత ఈ యొక్క పోలీస్ కేసుల నుంచి మీకు జైళ్ళల్లో పడి ఉన్నటువంటి వాళ్ళకి బెయిల్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క శత్రువులు మిత్రులుగా మారేటటువంటి అవకాశం లేదు. ఇంకా చెప్పాలంటే మిత్రులే శత్రువులుగా మారడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అర్ధాష్టమ శుక్ర కేతుగ్రహ ప్రభావాల వలన మీకు ఫారెన్ సంబంధమైనటువంటి వ్యామోహం ఇంకా మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఫారెన్ సంబంధమైనటువంటి వ్యక్తులతో మీరు రిలేషన్స్ పెట్టుకోవడం వల్ల అవి వికటించి మీరు ఇంట్లో బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అత్తగారులతో ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు చక్కగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు మీరు ప్రారంభించాలి అనేటటువంటి ఆలోచనలతో ఈ వారమంతా కూడా మీరు ఉంటారు. మరి కాస్త మూఢంగా, కాస్త మూఢనమ్మకాలతో కొంతమంది మీ యొక్క గురువుల్ని, మీ యొక్క పంతుల్ని, వాళ్ళని అనర్హులైనటువంటి వాళ్ళని ఆశ్రయించి మీరు తప్పుడు సలహాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. సరైనటువంటి గురువులు మీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. సరైనటువంటి మిత్రులు కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. ఎందుకంటే దీని అంతటికీ కారణం మీ యాటిట్యూడు, మీ యొక్క బిహేవియర్ అని మీరు తెలుసుకోవాలి. ఇకపోతే మీ యొక్క పిల్లలు మిమ్మల్ని ద్వేషించడానికి అవకాశాలు ఉన్నాయి. సరిగ్గా అర్థం చేసుకోలేదు పిల్లలు అని మీరు అనుకుంటారు, కానీ మీ ప్రవర్తన సరిగ్గా లేదు అని పిల్లలకు అర్థమవుతుంది.
ఇక పరిహారాలు వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని మరి చిత్రవర్ణం అంటే మల్టీ కలర్డ్ వస్త్రాన్ని మనం ఎవరికి ఇవ్వాలి దానము అంటే సోమవారం నాడు ఇవ్వాలి. పేద బ్రాహ్మణులకు దానం చేయాలి. ఉదయం 7 గంటలకి ఇంట్లో కానీ బయట కానీ మీరు దానం చేయడం ద్వారా మీకు చాలా బ్రహ్మాండంగా ఈ వారం ఉంటుంది. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవాలి.